చేజర్ల మండలంలోని ఆదురుపల్లిలో సోమవారం భిక్షాటన చేస్తూ వచ్చి స్పృహ తప్పి పడిపోయిన వృద్ధురాలిని ముస్లిం సోదరుడు దాహార్తిని తీర్చి వివరాలు అడగ్గా తన ఊరు ఒంగోలని చెప్పింది. కదలని స్థితిలో అక్కడే ఒకే చోట కూర్చుండిపోయింది. ఒక దుప్పటినిచ్చి అక్కడే పడుకోబెట్టారు. ఆహారం ఏం తీసుకోకపోవడంతో పాలు మాత్రమే తీసుకుంటోంది. అయితే ఆమె ఆరోగ్య పరిస్థితి క్రమంగా విషమిస్తుండటంతో మంగళవారం ముస్లిం సోదరులు అందరూ కలిసి 108 వాహనానికి సమాచారం అందించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మానవత్వం చాటుకున్న ముస్లిం సోదరులను పలువురు అభినందించారు. చేజర్ల మండలంలోని ఆదురుపల్లిలో సోమవారం భిక్షాటన చేస్తూ వచ్చి స్పృహ తప్పి పడిపోయిన వృద్ధురాలిని ముస్లిం సోదరుడు దాహార్తిని తీర్చి వివరాలు అడగ్గా తన ఊరు ఒంగోలని చెప్పింది. కదలని స్థితిలో అక్కడే ఒకే చోట కూర్చుండిపోయింది. ఒక దుప్పటినిచ్చి అక్కడే పడుకోబెట్టారు. ఆహారం ఏం తీసుకోకపోవడంతో పాలు మాత్రమే తీసుకుంటోంది. అయితే ఆమె ఆరోగ్య పరిస్థితి క్రమంగా విషమిస్తుండటంతో మంగళవారం ముస్లిం సోదరులు అందరూ కలిసి 108 వాహనానికి సమాచారం అందించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మానవత్వం చాటుకున్న ముస్లిం సోదరులను పలువురు అభినందించారు.
నేను కూర్చోండి.